అన్న జిమ్మలు దుంకుతున్నాయి.
ये रास्ते में ये पानी जा रहा है वहाँ पे।
ఇగో ఇలా మొత్తం జిమ్మలు, मच्छियाँ बहुत है।
बैठो, बैठो, वहाँ जाएंगे। तुम्हारे घर के पास।
मच्छियाँ बहुत है, జిమ్మలు है।
अरे, ये होता
ఏడన్నది? ఇది కనబడతలే కదా నేను వీడియో తీసినప్పుడు. కల్వకోట రంగాపూర్ మధ్యలో ఉన్న వాగు ఇది. చూడొచ్చు, మొత్తం ఫుల్ నీళ్లు, ఫుల్ నిద్ర, ఫుల్ భోజనం. శ్మశాన వాటి మొత్తం మునిగిపోయింది. ఇగో చూడొచ్చు. అరే, కావాలి పెడతా కదా. ఫుల్ వర్షం, ఫుల్ నిద్ర, ఫుల్ భోజనం. సాయిద్ భాయ్ సిగరెట్ తాగుతున్నాడు.
ఇక్కడ ఎక్కడిది భోజనం?
బ్రిడ్జ్ కింద వండుకోరా పోయి. అగో కట్టె కొట్టుకొచ్చింది అన్నో, మళ్ళీ వచ్చిన అన్న కట్టె కొట్టుకుంటే. నక్కోరే బా చుక్కనే ఇవ్వన్న డైలాగ్. ఫుల్ నీళ్ళు, ఫుల్ సముద్రం. మొత్తం అప్డేట్ ఇవ్వాలి ఇవాళ అందరికి. స్తంభాలు అంత, చెట్లు వీట్లు అంతా పడిపోయే అవకాశం ఉన్నది. ఇంకా 24 గంటలు ఫుల్ వర్షం ఉన్నది. ఫుల్ నిద్ర, ఫుల్ వర్షం. కార్ ఈడ తొవ్వల పెట్టినాం, మాది చీకా కార్. జిమ్మలు వచ్చింది అన్న, జిమ్మ, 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 చూడ, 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 కొట్టుకోపోతుంది చూడు రే. రెండు జిమ్మలు వచ్చినాయి ఈడ. పైసలు కాడ పట్టుకోపోతుండు ఒకటి. ఫుల్ నిద్ర అనుకుంటా. ఓకే, మళ్ళా వస్తాం అన్న. మా మదన్ వస్తుండు. అందరూ నమస్కారం. మళ్ళీ ఒకటి అప్డేట్ ఇవ్వాలి ఇవాళ. అయితే వల్లంపల్లి గ్రామంలో ఎంట్రెన్స్ అయినాం మనం. ఇక్కడికి ఇక్కడ కూడా పోతలేదు.
ట్రాక్టర్ ఆడే రఖ్
ట్రాక్టర్ కూడా అడ్డం పెట్టిర్రు, ఎందుకంటే కొత్త కొత్త వాళ్ళు వస్తే ఇబ్బంది పడతారని. ఫుల్ వర్షం, ఫుల్ నిద్ర, ఫుల్ భోజనం అట వల్లంపల్లిలో. చికెన్ కూడా అగ్గకు దొరుకుతుందట ఇవాళ. 100 రూపాయల కిలో. తినేటోళ్ళు తినర్రి, తాగేటోళ్ళు తాగుర్రి.
మటన్?
ఇష్టం వచ్చినట్టు. మటన్ 150 కిలో. ఏంద్రా అది కూడా చెప్తారా? ఇగో మా సాజిద్ భాయ్, ఓ అజీం భాయ్.
హాయ్, హాయ్.
ఈ బాటం అంటారు దీన్ని, పెద్ద బాటం. అందరు బాగుండాలి, అందరు పైసలు ఉండాలా?
పైసలు అందులో రైతులు ఉండాలి.
అయ్యో, ఈ వల్లంపల్లి అయితే అప్డేట్ చూడొచ్చు మీరు. తర్వాత అనదర్ అప్డేట్ ఇస్తాం, ఇక మళ్ళీ వస్తాం. ఓకే, బాయ్, వెళ్తున్నాం.
వల్లంపల్లి రొడ్డం కాడ ఈ నీళ్ళు పోతున్నాయి. అంటే చిన్న రొడ్డం కల్వకోట మధ్యలో ఉన్నది ఇది. అంటే కల్వకోట వల్లంపల్లి మధ్యలో ఉన్నది. ఒక గంట సేపట్లో ఇది ఫుల్ ఇరిగిపోయే అవకాశం, బ్రిడ్జ్ కింద పడే అవకాశం ఉన్నది. రైతులందరూ జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇది తెగిపోయింది అనుకోరి ఖతం, పొలాలన్నీ కొట్టుకోపిక్తాయి. చూడొచ్చు ఇగో ఎంత వర్షం పడుతుందో పొట్టు పొట్టు.
అందరు బాగుండాలి, అందులో రైతులు ఉండాలి.
రైతులు ఉండాలా, రైతుతోని మనం బతకాలా. హలో అందరికీ నమస్కారం. అయితే చూడొచ్చు, మనం ఇటు వెళ్తామని వచ్చినాం, తొవ్వ జామ్ అయిపోయింది మొత్తం, ఫుల్ నీళ్ళు పోతున్నాయి రోడ్లోకి వెళ్ళి. నడత్తలే, ఎడికెళ్ళి ఏం చేస్తలేదు, మొత్తం చెరువులు ఎండిపోయినాయి. చూడొచ్చు ఇగో. కనబడుతున్నాయి నీళ్ళు మొత్తం. ఫుల్ వర్షం, ఫుల్ వాన. ఇగో మొత్తం చెరువు పొలాలు మొత్తం మునిగిపోయినాయి. ప్రస్తుతం అయితే మనం పోదామని వెళ్ళినాం, పోతలే, ఇక్కడ ఫుల్ జామ్ అయిపోయింది.